మనిషి సమాధానంగా సంతోషంగా బతకాలని చెప్పేసి కోరుకుంటాడు. కానీ మన వల్ల అవుతుందా? ఏదిరా వైట్ పేపర్ ఏది? మీకు మరొకసారి చూపిస్తా. ఇదిగో, ఇది వైట్ పేపర్, ఓకేనా? ఇది చాలా ప్రశాంతంగా ఉంది. కానీ దీన్ని ఇట్లా నిలబెట్టాలి అంటే అది ఎక్కువ శాతం నిలబడలేదు, పడిపోతూనే ఉంటుంది. ఎందుకంటే దాంట్లో స్టామినా లేదు. ఇది మన జీవితానికి పోల్చుకుంటే, ఒకసారి ఇది మన జీవితానికి పోల్చుకుంటే ఏ వ్యక్తి అయినా సరే సమాధానంగా సంతోషంగా నేను దేవుడు నిలబడాలి అని చెప్పేసి ఆశపడతాడు. కానీ నిలబడలేడు, నిలబడలేదు. ఈ విలువైన జీవితాన్ని దేవుడు ఏం చేస్తాడు అంటే ఒక యుద్ధానికి అప్పగిస్తాడు. యుద్ధానికి అప్పగించినప్పుడు ఒక్కడే గెలవడుగా. ఒకసారి శత్రువు దెబ్బ మన మీద పడిద్ది, మన దెబ్బ వాళ్ళ మీద పడుతుంటుంది. ఇప్పుడు శత్రువు దెబ్బ మన మీద పడ్డప్పుడు మనకు కొంచెం గాయం కలిగిద్ది. తర్వాత శత్రువు ఇంకో గాయం చేస్తాడు, తర్వాత ఇంకో సమస్య తీసుకొస్తాడు, ఇంకో బాధ పెడతాడు, ఇంకో ఇబ్బంది పెడతాడు, ఇంకో సమస్య తెస్తాడు. నేను ఊపిరి సలపనీయకుండా రకరకాల ప్రయత్నాలు చేసి నీ మీద అట్లా పడితే అట్లా దాడి చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఈ నిరంతర యుద్ధంలో నువ్వు పూర్తిగా నలిగిపోతావు, ఓకేనా? పూర్తిగా నలిగిపోయిన తర్వాత నీ యుద్ధం ముగించబడింది. యుద్ధం ముగించబడిన తర్వాత నువ్వు ఇన్నాళ్ళు కోరుకున్నావే, సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, నెమ్మదిగా ఉండాలని. ఈ సంతోషము సమాధానం అన్నీ కూడా నువ్వు యుద్ధంలో దెబ్బలు పొందుకున్న తర్వాత నీ జీవితం ఇట్ట నిలబడిద్ది. హల్లెలూయా. ఇందాక నిలబడిందా? ఎప్పుడైతే నలుపుడు వచ్చిందో ఆ నలుపుడు వల్ల ఈ సున్నితమైన పేపర్ కాస్త గట్టితరమైంది. నలుపుడు లేకుండా కరుగుతనం రాలా, నలుపుడు లేకుండా గట్టితనం రాలా, నలుపుడు లేకుండా ఈ బండలాంటి మృదు స్వభావం రాలా. ఇందాక ఇట్లా నుంచుందా? ఇట్లా వాలిపోతుంది. కానీ ఇప్పుడు అది వాలిపోవాలని కానీ తరం కాదు.
దేవుడు ఒకసారి ఒక మనిషిని యుద్ధరంగంలో నిలబెట్టిన తర్వాత ఆ వ్యక్తి పైన తాను దృష్టి పెడితే ఇట్లా నిలబెడతాడు, ఇక పడిపోవడానికి ఛాన్స్ ఉండదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.